Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ రైతులకి డబ్బులు వేస్తారు ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇప్పటికే మన తెలంగాణ cm revanth reddy గారు ఎన్నో పథకాలను అమలు చేయాలని భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తామని కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీరు ఈ విధంగా అప్డేట్ అయితే చేసుకోండి. ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. మీకు రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా మనకు రేపటి నుంచి కూడా రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల రుణాలు మాఫీ చేస్తామని cm revanth reddy గారు అయితే గతంలో చెప్పారనమాట. ఇక రెండు లక్షల రూపాయల రుణమాఫీలో భాగంగా మొదటి విడతగా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఒక్కొక్క రైతుకు కూడా అరవై వేల పైన రైతులకైతే డబ్బులు అయితే వేస్తారనమాట. ఇక అంతేకాకుండా మనకు ఈ రైతు రుణమాఫీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం రైతు భరోసా కింద కూడా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి డబ్బులు అయితే ఇచ్చింది. ఇక లేటెస్ట్గా మనకు ఇప్పుడు మరొకసారి వారికి డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. అంటే వానాకాలం రైతు భరోసా ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ వానాకాలం రైతు భరోసాతో పాటు ఏడు వేల ఐదు వందల రూపాయలతో పాటు మనకు రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా యాభై వేల రూపాయల వరకు కూడా ఇస్తున్నారనమాట. అంటే అరవై వేల రూపాయల వరకు కూడా ఇస్తూ ఉన్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.